ప్రతివాడు అమ్ముడుపోవడానికి సిద్ధంగా ఉండడు. ఇది నా హృదయం, నీ నగరపు వార్తాపత్రిక కాదు. కొన్ని కథలు సగం సగంగా మిగిలిపోతాయి, కొన్ని ప్రేమలు హృదయంలోనే ఉండిపోతాయి, కొన్ని స్వప్నాలు కళ్ళ నుంచి రాలిపోతాయి, కొన్ని స్వప్నాలు ఎదురుచూపులై కళ్ళలోనే ఉండిపోతాయి. జరిగిందేదో దాని గురించి బాధ దేనికి, జరగబోయేదేదో అర్థమే కానప్పుడు. మనిషిని కాలాన్ని సమానంగా గౌరవించు, తెలుసు కదా, రెండూ శాశ్వతం కావు. బతికి ఉండాలంటే నిద్రలో కూడా కాళ్లను కదుపుతూ ఉండు, లేదంటే ఈ నగరం నిన్ను శవంలా భావించి సమాధి చేసేస్తుంది. బండరాయి విధి కూడా మారుతుంది, కేవలం దాని అంతరంగంలోకి తొంగి చూడాలి అంతే. పంచుకోవాలంటే ఎవరిదైనా దుఃఖాన్ని పంచుకో, సంతోషం పంచుటో పంచుకోవడానికి ఇక్కడ సవా లక్ష మంది ఉన్నారు. యవ్వనం ఉబలాటంలో బాల్యం గడిచిపోయింది, ధన సంపదల ఆరాటంలో యవ్వనం ముగిసిపోయింది. ప్రతి కళ నెరవేరాలని లేదు, సగం సగం మిగిలిపోయిన కళ గురించే ఎవరికైనా కలవరం. నా నుంచి అన్నీ లాగేసుకుంటావు భగవంతుడా, నువ్వు నాకంటే పేదవాడివా? అబద్ధం చెప్పి నేను కూడా నదిని దాటేవాడినే. సత్యం మాట్లాడే అలవాటు నన్ను నట్టేట ముంచింది. భలే చిత్రమైన ప్రపంచం ఇది. అందరూ అన్నీ ఏరుకునే పనిలో ఉన్నారు, ఖాళీ చేతులతో వెళ్ళడానికి. నాలుగు గోడల మధ్య నిన్ను పొగిడేవారు చాలామంది ఉంటారు. నలుగురితో నిండిన బజారులో ఒక్కడు దొరకడు. పగలంతా ఒక మెరుగైన మనిషి కోసం వెతుకుతూ ఉన్నాను. సాయంత్రానికి అతనే అద్దంలో కనిపించాడు. ఎప్పుడైనా నేను అలిగి కూర్చుంటే నన్ను ఓదార్చేవారు ఎవరు? అందుకే సంతోషంగానే ఉంటాను. నా పెదాలు మౌనంగానే ఉంచుకుంటానులేండి. కళ్ళు ఏమైనా చెబితే క్షమించండి.